సౌరాష్ట్రే సోమనాథంచ శ్రీశైలే మల్లికార్జునం. కేవలం మన గుడిలో ఉన్నటువంటి క్షేత్రమైనటువంటి శివక్షేత్రమే కాక ఈ భూమి మీద అణువణువున ద్వాదశ జ్యోతిర్లింగములతో ఈశ్వరుడు ప్రకాశిస్తూ ఉన్నాడు. అన్ని క్షేత్రములలో 12 రాసులలో ఉన్నటువంటి ఆ శక్తిని తన అధీనం చేసుకుని మహానుభావుడు 12 విధములైనటువంటి ప్రదేశమునందు జ్యోతిర్లింగ స్వరూపుడై స్వయంభువై మహానుభావుడు ప్రకాశించాడు. అట్టి ప్రకాశించేటువంటి దివ్యమైనటువంటి స్వామిని మనం సందర్శించడం చేతనే, చూడడం చేతనే ప్రభుం ప్రాణనాథం విభుం విశ్వనాథం జగన్నాథనాథం సదానందభాజం భవద్భవ్యభూతేశ్వరం భూతనాథం శివం శంకరం శంభుమీశానమీడే. దివ్య తేజోమయమైనటువంటి ఆ స్వామికి ఓం నమః సూతాయ సూతాయ. దివ్యమైనటువంటి సారథి మహానుభావుడు సూతుడు అంటే, సూతుడు అంటే రథమును తోలేటువంటి వాడు. ఒక రథం, ఏ రథం? జీవితమనేటువంటి రథం, ఈ సనాతనమనేటువంటి రథం, పుణ్యమైనటువంటి రథం. ఈ రథమునకు సారథి ఆయనయే. ఆ రథసారథులను సూతులు అంటారు. సూతాయ అహం త్యాయ సూతాయాహం త్యాయ. మహానుభావుడైనటువంటి సనాతనమునకు, సనాతనమనేటువంటి దానికి సారథి అయి ఉంటాడు ఆ మహానుభావుడు. సనాతన ధర్మములో ఉన్నవి కదా 32 ఉంటాయి సనాతన ధర్మం.